హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri అండి. సో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ 50 border saris and zari lines అయితే నేర్పించాము. సో మీరు బోర్డర్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ బోర్డర్ అయితే నేర్పించామండి. కాంట్రాస్ట్గా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు పోర్షన్ అండి. పళ్ళు అనేది లైన్స్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అనేది చూడండి. సో పళ్ళు ఇలా ఉంటుంది కదా, సో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చేస్తుంది అనమాట. సో మీకు బాడీ మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేస్తే మంచి వైలెట్ కలర్ అండి. చాలా చాలా బాగుంది సారీ అనేది. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఓపెన్ చేసి పెట్టలేను, సో ఇలా చూసుకోండి. మీకు నచ్చింది అండ్ పిక్స్ పెడతానండి. అండ్ వాట్సాప్ నెంబర్లోకి వచ్చేస్తే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతి కలర్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇదిగోండి, కలర్ అయితే చాలా బాగుంది, మంచి రాణి పింక్ కాంబినేషన్, అలాగే బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మంచి orange and light green combination అండి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో చూస్తుంది. సో చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి మంచి కాపర్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే అండ్ వాట్సాప్ చేసేసేయండి. సో వీటి ప్రైస్ వచ్చేసరికి 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు రీజనబుల్గా ఉంటుంది. అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. చాలా చాలా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి ఇవన్నీ కూడా. సో బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతున్న అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి.